ॐ श्री महासरस्वती मातये नमः।
హోమాలు ఆధిపత్య పోరు ఆది నుండి బడుగు జీవితాలు బానిస సంఖ్యల్లో విప్పువారు లేరు ఈ పుడమి పైన. ఓ రామావధూత మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు.
మానవత్వములున్నవాడు.
నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు,
నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు.
యాడ ఉన్నడో గాని కంటికి కనరాడు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే, నిలువెత్తు స్వార్థము
నిలవెత్త స్వార్థము నీడలా వస్తుంటే
చెడిపోక ఏమైతడమ్మా, చెడిపోక ఏమైతడమ్మా, ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల
ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల
దిగజారుతున్నడోయమ్మా,
దిగజారుతున్నాడోయమ్మా.
అవినీతి పెను ఆశ అంధకారములోన, అవినీతి
పెనువాశ అంధకారములోన
చిక్కిపోయి నరుడు శిథిలమవుతున్నాడు.
మాయమైపోతున్నడమ్మా.
ఆ మానవత్వము ఉన్నవాడు. ఇనుప రెక్కల డేగ విసిరిన పంజాకు, ఇనుప రెక్కల డేగ
విసిరిన పంజాకు
కోడి పిల్లై చిక్కి కొట్టుకుంటున్నాడు, కోడి పిల్లై చిక్కి
కొట్టుకుంటున్నాడు.
ఉట్టికి స్వర్గానికి అందకుండా తుదకు, ఉట్టికి
స్వర్గానికి అందకుండా
అస్థి పంజరమై అగుపించనున్నాడు, అస్థి పంజరమై
అగుపించుతున్నాడు.
కదిలే విశ్వము తన కనుసన్నలో నడువ, కదిలే విశ్వము తన కనుబొమ్మలెగరేసి కాలగమనములో మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు,
కోటికో కోటికో ఒక్కడే ఒక్కడు.
యాడ ఉన్నడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా
మనిషన్నవాడు.
మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. కుక్క నక్కల దైవ రూపాలుగా కొలిచి పంది నందిని చూసి పడి మొక్కుతుంటాడు.
కుక్క నక్కల దైవ రూపాలుగా కొలిచి పంది నందిని చూసి పడి మొక్కుతుంటాడు. చీమలకు చక్కెర పాములకు పాలోసి, చీమలకు
చక్కెర పావులకు పాలు
జీవకారుణ్యము జీవితం అంటాడు.
జీవకారుణ్యము జీవితం అంటాడు.
తోడబుట్టిన వాణ్ణి ఊరవతలికి నెట్టి,
ఊరపుట్టిన వాని ఊరవలెత్తి,
తోడబుట్టిన వాణ్ణి ఊరవతలికి నెట్టి,
ఊరపుట్టిన వాని ఊరవలెత్తి,
కులమంటూ ఇల మీద కలహాల ఎరుగీసే మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. నోటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నోటికో కోటికో
ఒక్కడే ఒక్కడు
యాడ ఉన్నడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా
మనసున్నవాడు.
మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. 25 పైసల గరుత్తులు గాల్చి,
25 పైసల నగలొత్తులు కాల్చి,
25 పైసల గరుత్తులు గాల్చి,
25 పైసల నగలొత్తులు కాల్చి,
65 కోట్ల వరములడుగుతాడు. 65 కోట్ల వరములడుగుతాడు. దైవాల పేరుతో చందాల కైదంద,
దైవాల పేరుతో చందాల కైదంద,
భక్తి ముసుగులోన ఫలపోదు కొడతాడు. భక్తి ముసుగులోన ఫలపోదు
కొడతాడు.
ముక్తి పేరానరుడు రక్తిలో రాజయ్యి, ముక్తి పేరానరుడు, ముక్తి పేరానరుడు రక్తిలో రాజయ్యి, రాకాసి రూపాన రంజిల్లుతున్నాడు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు,
కోటికో కోటికో ఒక్కడే ఒక్కడు
యాడ ఉన్నడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా
మనసున్నవాడు.
మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు.
మానవత్వము ఉన్నవాడు, మానవత్వము ఉన్నవాడు.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి అందరూ, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఈ పాట రాసినటువంటి కళాకారుడు అందెశ్రీ గారు ఈ మధ్యనే పరమపదించారు. మెయిన్ ఉద్దేశం ఏమిటంటే, ఈ పాట యొక్క బయటికి రావడానికి కారణం, చాలామంది అనుకుంటారు పొరపాటుగా మన హిందూ దేవుళ్ళని, మన హిందూ సంస్థల్ని ఏదో విమర్శిస్తున్నారని కాదు. ముఖ్యమైనది మానవత్వం అని చెప్పాడు ఆయన అక్కడ. తల్లి, తండ్రి, గురువు, దైవం. తల్లి తండ్రిని పక్కన పెట్టి గుళ్ళో చండీ హోమం చేపిస్తే ఏం పుణ్యం రాదు అని చెప్తున్నాడు. ఆ ఉద్దేశం తప్ప మన హిందుత్వాన్ని ఎక్కడా కవి గారు విమర్శించలేదు. మొట్టమొదటిగా తల్లి, తండ్రి, గురువు, దైవం అంటే వీళ్ళ ముగ్గురు ముందు సరిగా ఉండాలంటే మనలో మానవత్వం ఉండాల. మానవత్వం లేకుండా మనం అగరబత్తీలు అంటించినా, టెంకాయలు కొట్టినా, పూజలు చేసినా, భజనలు చేసినా ఏమి లాభం లేదండి అని కవి గారి ఉద్దేశం. దయచేసి భజన కళాకారులు అర్థం చేసుకుంటున్నారని మనవి. ఎందుకంటే చాలామంది చాలా చోట్ల చూశాను నేను, సార్ ఏం సార్ మన హిందూ సాంప్రదాయం గురించి విమర్శించారు. అయ్యా ముందు నీకు ఆ పాట అర్థం కావాలి, దాని భావం అర్థం కావాలి. ఏమండి తల్లిదండ్రులు కానీ, తోడబుట్టిన వాళ్ళు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ, ఇప్పుడు చూస్తున్నాం మనం సమాజంలో భర్తలనే హతమార్చి సెల్ ఫోన్లో చూస్తున్నాం. అలాగే చిన్న పిల్లల్ని కడతెరిచి, ముఖ్యంగా కావాల్సింది మానవత్వం అండి. మనిషికి ఆ మానవత్వం లోపిస్తే సమాజంలో ఎటువంటి చెడు పనైనా జరగడానికి అవకాశం ఉంటుంది. దయచేసి మిత్రులారా, భజన భక్తులారా, ముందు మీ తల్లిదండ్రులను, మీ భార్యా పిల్లలను, మీ తోటి వారిని, మీ సహోదరుల్ని ప్రేమగా చూసుకోవడం నేర్చుకోండి. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యమైనది, భగవంతుడి కంటే ముఖ్యమైనది కూడా మానవత్వమే. ఆ మానవత్వం ఉంటే మనం ఇక్కడ దాకా వచ్చాం కనుక దయచేసి ఎవ్వరు కూడా ఈ విషయాన్ని మర్చిపోకుండా ఆ కవి గారు రాసి పరమపదించారు కనుక వారి యొక్క ఆశయాన్ని మనం అలాగే నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః శివాయ.